మాట్లాడుతుందేమో మాట్లాడుతుందేమో అనేసి పొద్దంతా పనిచేసి సాయంత్రం పోయి టీవీలలో చూస్తున్నాం మనం వార్తలన్నీ. ఎవరన్నా మాట్లాడతారేమో మన కోసం, ముఖ్యమంత్రి గారు మాట్లాడతారేమో, మంత్రి గారు మాట్లాడతారేమో, మనం అడుగుతున్న ఫిక్స్డ్ వేతనం చెప్తారేమో అని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాం. అయినా ఇప్పటి వరకు ప్రభుత్వం మాట్లాడట్లేదు. అందుకే ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యాన్ని నిరసిస్తూ ప్రభుత్వ నిర్లక్ష్యానికి వ్యతిరేకంగా జరుగుతున్నదే ఇది ఆశా వర్కర్ల బస్సు జాతా. ఈ బస్సు జాతా సందర్భంగా మనం డిమాండ్ చేస్తున్నాం. మొన్నటిదాకా అసెంబ్లీ జరిగింది, ఇప్పుడు అయిపోయింది. మళ్ళీ ఫిబ్రవరిలో బడ్జెట్ సమావేశాలు వస్తాయి. బడ్జెట్ సమావేశాల్లో మాకంటూ బడ్జెట్ కేటాయించాలి. మా బడ్జెట్ మాకు పక్కకు పెట్టాలి. ఎంత కేటాయించాలి?